అందరికీ నమస్కారం.
నీ పదముల వాళితినమ్మ. శరణం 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 దుర్గమ్మ, శరణం దుర్గమ్మ, దేవి శరణం, దుర్గా శరణం, శరణం శరణం దుర్గమ్మ, శరణం శరణం దుర్గమ్మ, దేవి శరణం, భవాని శరణం, శరణం శరణం దుర్గమ్మ, దేవి శరణం దుర్గా.
పరమేశుడెదురాయనమ్మో ఈ వాడలోన.
పరమేశుడెదురాయనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
ముత్యాల బిందె తీసుక ముదితా నీళ్ళకు పోతే.
ముత్యాల బిందె తీసుక ముదితా నీళ్ళకు పోతే.
ముద్దు కృష్ణుడెదురాయనమ్మో ఈ వాడలోన.
ముద్దు కృష్ణుడెదురాయనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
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 అరే అందరికీ నమస్కారం. ఇంతవరకు పాడినాను, సో అందరికీ నమస్కారం. మన కిషన్ అన్న ఈ అంబర్పేటలో చేస్తున్నటువంటి బతుకమ్మ సంబరాలకు నన్ను ఆహ్వానించడం, నాతో పాటు మా సిస్టర్ ఇంద్రావతి చౌహాన్ని కూడా ఆహ్వానించడం నాకు చాలా సంతోషంగా అనిపించింది. బతుకమ్మ పండుగ 9 రోజులు నేను ఘనంగా జరుపుకుంటాను. నా పాటే అందరినీ జరిపేటట్టు చేస్తుంది. సో ఎవ్రీ ఇయర్ నేను పాట చేస్తా. ఈ ఇయర్ కొంచెం చిన్న అనివార్య కారణాల వల్ల చేయలేకపోయినా, I'm so sorry for that. And happy Bathukamma అందరికీ. అంతకంటే ఏం చెప్పలేను, అన్ని పాటల రూపంలోనే చెప్తాను. అండ్ మన ముందు మన ఏమంటారు, వందే మాతరం సీనన్న అంటేనే ఎవ్వరికి కూడా తెలియని వాళ్ళు ఎవ్వరు కూడా లేరు. మా చిన్నప్పటి నుంచి వందే మాతరం సీనన్న పాటలు వినుకుంటూనే వస్తున్నాము. సో ఏ పాట చెప్పినా ఒక తూటలాగా పేలుతుంది ఆయన వాయిస్, అన్న వాయిస్. సో మన మధ్య ఉన్నారు, మన ముందు ఉన్నారు. అన్న గురించి అందరూ ఒక్కసారి చప్పట్లు please. Thank you so much.